హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఎగ్ రైస్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఇంట్లోనే సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకొని మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. కావాల్సిన ఐటమ్స్ త్రీ ఆనియన్స్ ఇలా చిన్న చిన్నవి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వచ్చి ఒక సిక్స్ తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్నవి కట్ చేసి పెట్టుకోవాలి. పసుపు ఒక టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నాను. తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ అంతా ఆవాలు తీసుకోవాలి. అలాగే కరివేపాకు తీసుకోవాలి. తీసుకొని తర్వాత ఫ్రెండ్స్ తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు తీసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్కి ఫోర్ ఎగ్స్ అనేది సరిపోతాయి. నేను ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా పొడి పొడిగా నైంటీ పర్సెంట్ అనేది చేసి పెట్టుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉండాలి. ఇట్లా బౌల్ తీసుకొని సలాడ్ పెట్టుకోవాలి. రైస్ని పొడి పొడిగా ఉంటే ఎగ్ రైస్కి సూపర్గా వస్తుంది, టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇలా ముందుగానే రైస్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. మనము తొందరగా ఈజీగా ఉంటుంది చేసుకునేకి. సల్లారాలో ఒక టెన్ మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. రైస్ ఇట్లా చేసుకొని చల్లారిపోయినాక మనము రైస్ అనేది యాడ్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. పెనం వెచ్చబడిన తర్వాత కాలు కప్పు అనేది ఆయిల్ వేసుకోవాలి. కాలు కప్పు అంటే ఒక ఫైవ్ స్పూన్లు వస్తాయి. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే ఎగ్ రైస్కి టేస్ట్ సూపర్గా వస్తుంది. ఆయిల్ అనేది వన్ మినిట్ బాగా ఎచ్చబడాలి. తర్వాత ఆవాలు ఒక టేబుల్ స్పూను యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
సిమ్లో పెట్టుకొని ఒక సిక్స్ మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అడుగంటకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ముందు ఆనియన్స్లో ఎట్లా వేసుకుంటే ఆనియన్స్ అనేది ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. సాల్ట్ వేయడం వల్ల అంతా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక చూడండి, ఆనియన్స్ అనేది తొందరగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఎగ్స్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, మనం ధనియాల పొడి కొంచెము ఒక టేబుల్ స్పూన్ అంతా, పసుపు ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫోర్ ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫోర్ వేసాం కదా, ఇట్లా మిక్స్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హైలో పెట్టామంటే అడుగు అంటేస్తుంది. సిమ్లో పెట్టుకోవాలి. ఒక త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా పొడి పొడిగా బాగా వచ్చింది కదా ఎగ్స్. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనము రైస్ అనేది యాడ్ చేసుకున్నాము. రైస్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు మనం యాడ్ చేసుకున్నాము. బాగా చల్లారిపోయి ఉంటుంది రైస్. చల్లారి తీసుకుంటేనే మనకు పొడి పొడిగా ఉంటుంది. వేడి మీద వేస్తే కొంచెము రైస్ అనేది పొడి పొడిగా రాదు. అందుకని ఒక టెన్ మినిట్స్ అనేది చల్లారించుకోవాలి. ఇట్లా రైస్ అంతా మనము యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా చేసుకోండి మీరు కూడా. మొత్తం ఇట్లా మిక్స్ చేసుకునేవాళ్ళు ఎగ్ రైస్. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి. చూడండి, పొడి పొడిగా అంతా సూపర్ కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇలా చేసుకోండి, టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈజీగా కూడా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేను ఎలా చేశాను కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Subscribe చేసుకోండి friends. Thank you for watching.